మీ కేంద్రాధిపతులు దుస్థానమైన షష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ఇక్కడ ఈ సిరీస్ ఎలా చెప్పుకుందామంటే, కేంద్రాధిపతులు షష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఎలాగా, అదొక వీడియో. ఎందుకంటే అన్నీ ఒకసారి చెప్తే చాలా పెద్దగా వచ్చేస్తుంది. కేంద్రాధిపతులు అష్టమంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి, కేంద్రాధిపతులు వ్యయస్థానంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి. ఎందుకు ప్రత్యేకంగా కేంద్రాధిపతులు తీసుకోవడం జరిగింది? లగ్నాధిపతి, చతుర్థాధిపతి, సప్తమాధిపతి, రాజ్యాధిపతి, ఈ నాలుగు కూడా కేంద్రాధిపతులు. అర్థమైందండి? ఇక్కడ మనము ఈ మూల స్తంభాలు అంటాం వీటిని. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మన శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మీ కేంద్రాధిపతులు దుస్థానమైన షష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ఇక్కడ ఈ సిరీస్ ఎలా చెప్పుకుందామంటే, కేంద్రాధిపతులు షష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఎలాగా, అదొక వీడియో. ఎందుకంటే అన్నీ ఒకసారి చెప్తే చాలా పెద్దగా వచ్చేస్తుంది. కేంద్రాధిపతులు అష్టమంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి, కేంద్రాధిపతులు వ్యయస్థానంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి. ఎందుకు ప్రత్యేకంగా కేంద్రాధిపతులు తీసుకోవడం జరిగింది? లగ్నాధిపతి, చతుర్థాధిపతి, సప్తమాధిపతి, రాజ్యాధిపతి, ఈ నాలుగు కూడా కేంద్రాధిపతులు. అర్థమైందండి? ఇక్కడ మనము ఈ మూల స్తంభాలు అంటాం వీటిని. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మన బిల్డింగ్కి మూల స్తంభాలు నాలుగు ఎంత ఇంపార్టెంటో ఈ కేంద్రాధిపతులు కూడా అంత ముఖ్యము మన జీవితంలో. సరిగ్గా లేదనుకోండి, ఒక పిల్లర్ లేదనుకోండి, ఏమవుతుంది? మనకు భయం వేస్తుంది కదా, ఇది ఎప్పుడు వాలిపోతుంది బిల్డింగు, లేకపోతే ఒరిగిపోతుంది అని చెప్పి భయపడుతూ ఉంటాం. అందులో రెండు పిల్లర్స్ సరిగ్గా లేవు, ఉండగలమా ఇంట్లో మనం? మూడు పిల్లర్స్ లేవు, ముందు అసలు ఇల్లు ఖాళీ చేసేస్తాం. నాలుగు పిల్లర్స్ లేవు, ఏం చేస్తాము? డిస్మాంటిల్ చేసేస్తాం, అంతే కదా. ఇది అంతే. ఈ కేంద్రాధిపతులు మనకి మన జాతక చక్రంలో సరిగ్గా లేకపోతే ఎంత ఇబ్బందులు ఉంటాయి, బాగుంటే ఎంత సక్సెస్ ఉంటుంది అన్న అంశాలు ఇప్పుడు తెలుసుకుందాము. ఇప్పుడు అందులో భాగంగా ఈ కేంద్రాధిపతులు మరి దుస్థానమైన షష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి? చాలామంది దుస్థానం అనగానే భయపడిపోతూ ఉంటారు. షష్టమ స్థానం అనగానే మనకు మొత్తం అన్నీ వచ్చేస్తాయి, రోగ రుణ శత్రు బాధలు అన్నీ కూడా వచ్చేస్తూ ఉంటాయి అందులో. అదొక్కటే తీసుకోవాలా, మరి మంచి ఫలితాలు తీసుకోమా అంటే ఇప్పుడు అవన్నీ ఒక్కొక్కటి మనం తెలుసుకుందాము. ఇక లగ్నాధిపతి కనుక షష్టమంలో ఉన్నప్పుడు ఈయన అటు కోణాధిపతి అవుతాడు, ఇటు కేంద్రాధిపతి అవుతాడు. ఇప్పుడు మనం కేంద్రాధిపతి గురించే మాట్లాడుకుంటున్నాం కాబట్టి అదే మాట్లాడుకుందాం. ఈ కేంద్రాధిపతి అయిన లగ్నాధిపతి షష్టమంలో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది? లగ్నాధిపతి అంటే ఏంటి? మనం మన శరీరం ఇది నెగిటివ్గా ఉన్నట్లయితే షష్టమంలో, షష్టమ స్థానంలో లగ్నాధిపతి కనుక నెగిటివ్గా ఉన్నప్పుడు వీళ్ళకి ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి, అనారోగ్య సమస్యలు. కానీ క్యూరబుల్ డిసీజెస్ ఏ వచ్చినా సరే క్యూరబుల్ డిసీజెస్, చిన్నదానికి కూడా హెల్త్ ఇష్యూ వచ్చేస్తూ ఉండడము. వీళ్ళ శరీరం కనుక లగ్నాధిపతి బలంగా లేకుండా కనుక షష్టమంలో ఉన్నట్లయితే చాలా వీక్గా ఉంటుంది. చూడండి, లగ్నాధిపతి బలంగా లేని వాళ్ళు చాలా వీక్గా ఉంటారు, మీరు గమనించండి. వాళ్ళకి ఎక్కువ హెల్త్ ఇష్యూస్ అటాక్ అవుతూ ఉంటాయి, శత్రు బాధలు ఇవన్నీ కూడా వీళ్ళు అనుభవించాల్సి ఉంటుంది. అదే కనుక లగ్నాధిపతి బలంగా షష్టమంలో ఉన్నప్పుడు శత్రునాశనము, శత్రుజయం అంటే శత్రువుల మీద వీళ్ళు విజయం పొందుతారు అని చెప్పచ్చు. మంచి స్థాయి, వీళ్ళు ప్రొఫెషన్లో మంచి స్థాయిలో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. వీళ్ళకి చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వచ్చినా అవి అసలు వీళ్ళు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు, చిన్న ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది. సీజనల్ డిసీజెస్లో వస్తూ ఉంటాయి అంతే. కానీ లగ్నాధిపతి షష్టమంలో నెగిటివ్గా ఉండకపోవడమే మంచిది. నెగిటివ్గా ఉన్నప్పుడు మాత్రము డిసీజెస్ ఎక్కువ, అనారోగ్య సమస్యలు వస్తూ ఉండడము, తరచుగా అనారోగ్య సమస్యలకి గురవుతూ ఉండడము, శత్రువుల బెడద ఎక్కువ ఉంటూ ఉండడము. మీరు గమనించుకోండి, శత్రువుల బెడద ఎక్కువ ఉంది, అనారోగ్య సమస్యలు ఎక్కువ ఉంటున్నాయి అంటే మీ లగ్నాధిపతి షష్టమంలో ఉన్నప్పుడు బాగాలేదని లెక్క. అది మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇక తర్వాత మీ చతుర్థాధిపతి కనుక షష్టమంలో ఉన్నట్లయితే, చతుర్థాధిపతి షష్టమంలో ఉన్నప్పుడు ఇక్కడ నెగిటివ్గా ఉంటే, ఇక్కడ నెగిటివ్ పాజిటివ్ రెండు మాట్లాడుకుందామండి. కేవలం ఎప్పుడు నెగిటివే తీసేసుకోకూడదు, పాజిటివ్ రిజల్ట్స్ కూడా ఉంటాయి. ప్లస్ మైనస్, పగలు చీకటి అంతే కదా. అలాగే మంచి చెడు. ఇలాగా చతుర్థాధిపతి షష్టమంలో ఉన్నప్పుడు ఫస్ట్ నెగిటివ్ చెప్పేసుకుందాం, జాగ్రత్తలు పడాలి కదా. పాజిటివ్ ఏంటంటే మనం సంతోషించడానికి అంతే. నేను ఎవరికైనా ఇదే చెప్తాను, జాతకాలు చెప్పేటప్పుడు కూడా ఇదే చెప్తాను జాతకులకి. అమ్మా మీకు నెగిటివిటీ చెప్తాను, అది జాగ్రత్తలు తీసుకోండి, పాజిటివిటీ చెప్తాను, మీరు ఆనందించండి, అంతే కదా. అంతకుమించి ఏం చేయగలుగుతాము, మీరైనా నేనైనా అంతే. ఇక్కడ నెగిటివిటీ, మీ చతుర్థాధిపతి షష్టమంలో ఉన్నప్పుడు వీళ్ళు చదువు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. దేని మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండదు. ముఖ్యంగా వీళ్ళకి షార్ట్ టెంపర్ ఎక్కువ ఉంటుందంటే తగ్గించుకోవాలి షార్ట్ టెంపర్. నెగిటివ్గా ఉన్న వాళ్ళకి ప్రతిదాన్ని చాలా తేలిగ్గా తీసుకుంటూ ఉంటారు. ఏం పర్లేదు, ఏదో ఒకటి జరుగుతుందిలే అంటే సీరియస్నెస్ అన్నది ఉండదు. చతుర్థాధిపతి షష్టమంలో నెగిటివ్గా ఉన్నప్పుడు వాళ్ళకి సీరియస్నెస్ అన్నది ఉండదు, షార్ట్ టెంపర్ ఎక్కువ ఉంటూ ఉంటుంది, అహంకారము అహంభావన ఎక్కువ ఉంటూ ఉంటుంది. నువ్వెంత అంటే నువ్వెంత అని ప్రతి విషయానికి కోప్పడిపోవడం ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత ఈ చతుర్థాధిపతి షష్టమంలో నెగిటివ్గా ఉన్నప్పుడు ఆస్తి తగాదాలు, ఆస్తి నష్టపోవడము, పిత్రార్జిత ఆస్తి కూడా అమ్మేసేయడము, అమ్మేసి అలా బ్రతుకుతూ ఉండడము. చాలామంది చూడండి, వీళ్ళకి దేని మీద ఇంట్రెస్ట్ ఉండదు కదా, ఏం పని చేయరు సాధారణంగా, నిలకడ నిలకడ ఉండదు, స్థిరత్వం ఉండదు ఏ పనిలో కూడా. ఆస్తులు ఉన్నాయి కదా అమ్ముకుతుందానిలే అన్న ఆలోచన. ఎంతకాలం అమ్ముకుంటాము? తర్వాత మరి మీ తరాలకి, తర్వాత మీ సంతానానికి, ఆ సంతానానికి అది వెళ్ళాలి కదా. కష్టపడి సంపాదించారు మన తాత ముత్తాతలు సంపాదించారనుకోండి, అది మనం నష్టం చేయకూడదు కదా. దాని మీద ఆదాయం తినడం వేరు, దాన్ని అమ్ముకు తినడం వేరు. వీళ్ళు ఏంటంటే అలా అమ్ముకుంటూ జాగ్రత్తగా గడుపుతూ ఉంటారు. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇక్కడ నెగిటివ్ పాయింట్స్ ఎందుకు చెప్తున్నానంటే, ఒక వ్యక్తినో ఒక మనిషినో నేను ఈ విమర్శించడానికి కాదు, ఈ జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్తున్నాను. ఆ విషయంలో వాళ్ళు జాగ్రత్త వహించాలి. ఆస్తి మీద ఆదాయం తినడం వేరు, అమ్ముకు అమ్ముకుని తినడం వేరు కదండి. రెండు చాలా డిఫరెన్స్ ఉంది కదా, గమనించండి. అది చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత వీళ్ళకి బంధువులతో విరోధము, ముఖ్యంగా తల్లిదండ్రులతో విరోధము, తల్లితో ఎప్పుడూ పడకపోవడం, ఇవన్నీ భూ సంబంధిత వివాదాల్లో ఇరుక్కుంటూ ఉండడం, ఇవన్నీ ఎక్కువ ఉంటూ ఉంటాయి. సిక్స్త్ హౌస్ అంటే లిటిగేషన్స్ కూడా చెప్తాము. ఈ చతుర్థాధిపతి నెగిటివ్గా అక్కడ పడ్డాడు, ఇంకా లిటిగేషన్స్లో ఇరుక్కోవడం ఇవన్నీ కూడా ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదే బలంగా ఉన్నట్లయితే దీనికి క్వైట్ ఆపోజిట్ అండి మొత్తం. ఎడ్యుకేషన్ చాలా బాగుంటుంది, వీళ్ళకి ఒక ఎయిమ్ ఉంటుంది. భూములు వీళ్ళు పిత్రార్జిత భూములు కాకుండా వీళ్ళు స్వతహాగా సంపాదిస్తారు. ఇంకా కుటుంబం గురించి ఎక్కువ ఆలోచిస్తారు, తల్లిదండ్రులను గౌరవిస్తారు, బంధువులతో రిలేషన్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా చాలా వృత్తిలో చాలా మంచి స్థాయిలో ఉంటారు, చాలా బాగుంటుంది వీళ్ళకి. ఇవన్నీ కూడా కలిసి వస్తాయి వీళ్ళకి. ఏంటంటే షార్ట్ టెంపర్ ఉన్నప్పటికీ కూడా కరెక్ట్ విషయంలో కోప్పడుతూ ఉంటారు. అక్కడ ఏమైనా సంఘటన కరెక్ట్ అయితేనే వీళ్ళు కోప్పడతారు. ప్రతి చిన్నదానికి విసుక్కోవడం, కోప్పడము ఇలాంటివి ఉండవు. ఒక న్యాయబద్ధమైన కోపం ఉంటుంది వీళ్ళ దగ్గర, కరెక్ట్గా చెప్పాలంటే బాగుంటుంది. సరే, ఇక తర్వాత లగ్నాధిపతి అయిపోయాడు, చతుర్థాధిపతి అయిపోయాడు. సప్తమాధిపతి కనుక షష్టమంలో ఉన్నప్పుడు ఈయన కూడా కేంద్రాధిపతే కదా. మరి ఇక్కడ ఇంకొక పిల్లర్ని తీసుకున్నాం, సప్తమాధిపతి. వైవాహిక సమస్యలు ఎక్కువ ఉంటాయండి వీళ్ళకి నెగిటివ్గా ఉన్నప్పుడు. ఫస్ట్ అంతా నెగిటివ్ పాయింట్స్ చెప్తున్నాను. వైవాహిక సమస్యలు ఎక్కువ ఉంటాయి, వివాహం ఆలస్యం అయ్యే అవకాశాలు ఉంటాయి, వివాహము ఆలస్యం అయ్యే అవకాశాలు కంపల్సరీ ఉంటాయి. ఇది మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఈ రెండు పాయింట్స్ చాలా ఇంపార్టెంట్. వైవాహిక జీవితంలో సమస్యలు, వివాహం ఆలస్యం అవ్వడము. ఇంకా ఎలా అంటే చెప్పుకోవచ్చు మనకి, ఈ సప్తమాధిపతి షష్టమంలో ఉన్నప్పుడు seventh lord in sixth house ఏం సూచిస్తుందంటే బంధువులతోటి ప్రతికూలత ఎక్కువ ఉంటాయి, ప్రతికూలతలు చాలా ఎక్కువ ఉంటాయి బంధువులతోటి. అంటే మాట పట్టింపులు అవన్నీ ఉంటాయి బంధువులతోటే కదా. వీళ్ళకి కుటుంబ సభ్యుల మధ్యన కూడా సఖ్యత ఉండదు. వీళ్ళు ఒక మాట అంటూ ఉన్నారనుకోండి, కుటుంబ సభ్యులు ఇంకో మాట అంటూ ఉంటారు. ఒక పట్టాన్న కలవవు అన్నమాట మాటలు. కానీ వీళ్ళు విరోధాలు తెచ్చుకోకుండా ఉండడం చాలా మంచిది నెగిటివ్గా ఉన్నప్పుడు, సప్తమాధిపతి షష్టమంలో ఉన్నప్పుడు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి విరోధం అయిపోతూ ఉంటారు వీళ్ళు, ప్రతి ఒక్కరికి శత్రువులాగే కనపడుతూ ఉంటారు వీళ్ళు. అవతల వాళ్ళు అర్థం చేసుకుందామన్నా వీళ్ళు అర్థం చేసుకోకపోవడం, ఏదో డిస్టర్బెన్స్ మొత్తానికి ఉంటుంది కంపల్సరీ. సప్తమాధిపతి షష్టమంలో ఉన్నప్పుడు ఒక సఖ్యత అన్నది ఉండదు.
అదే బలంగా ఉన్నప్పుడు వీళ్ళు మంచి మోటివేటర్స్గా ఉంటూ ఉంటారు. అక్కడ గొడవ జరుగుతుంటే ఆ గొడవని బంధువులతోటి విరోధం ఉందనుకోండి, దాన్ని సాల్వ్ చేసే పద్ధతి ఉంటుంది వీళ్ళ దగ్గర. కుటుంబ సఖ్యత తగ్గుతుందనుకోండి, ఓకే నేను సైలెంట్గా ఉంటాను, మీరు చెప్పింది వింటాను, అందరూ ఒక కలిసికట్టుగా ఒక మాట మీద ఉందాము అనే ఉండడము. తర్వాత వివాహం అయిన తర్వాత వాళ్ళ జీవితం బాగుండడము, వైవాహిక సుఖం కలగడము, ఇవన్నీ కూడా ఉంటాయి సప్తమాధిపతి షష్టమంలో బలంగా ఉన్నప్పుడు. ఇది ఇది జాగ్రత్తగా చూసుకుంటూ ఎదరికి వెళ్ళాలండి. తర్వాత రాజ్యాధిపతి కనుక షష్టమంలో ఉన్నట్లయితే, రాజ్యాధిపతి షష్టమంలో ఉన్నప్పుడు వాళ్ళ యొక్క కెరియర్ పీక్స్లో ఉంటుందని చెప్పుకోవచ్చు ఒక్క మాటలో చెప్పాలంటే. ఇక్కడ నాకు ఎక్కువ రాజ్యాధిపతి షష్టమంలో ఉన్నప్పుడు అంటే సిక్స్త్ లా సిక్స్త్ హౌస్కి ఈ టెన్త్ లార్డ్కి రిలేషన్ ఉన్నప్పుడు నేను ఎక్కువ నెగిటివిటీ చెప్పలేను. నెగిటివిటీ ఉంటుంది, అది కూడా చెప్తాను, కానీ మెయిన్ పాజిటివిటీ ఏంటో తెలుసండి, వాళ్ళ యొక్క కెరియర్ చాలా పీక్స్లో ఉంటుంది. ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగాల్లో ఉండడము, ప్రభుత్వానికి సంబంధించిన లింకప్స్ ఎక్కువ ఉంటూ ఉండడము. వీళ్ళు చూడండి, మనము central bureau of investigation officers ఉంటారు, ఆ టైపులో ఎదుగుతూ ఉండడము మీరు గమనించండి. Tenth lord in sixth house వాళ్ళు ఖచ్చితంగా గవర్నమెంట్ ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగాల్లో రాణిస్తారు. చాలా బాగుంటుంది వీళ్ళ కెరియరు. వీళ్ళకి ఏంటంటే గవర్నమెంట్ సొమ్ము తినే యోగం ఉంటుంది. చూడండి, చాలామంది అనుకుంటారు నాకు గవర్నమెంట్ సొమ్ము తినే యోగం ఉందండి అని అంటూ ఉంటారు. అంటే న్యాయబద్ధంగా మనం మాట వరుసగా చెప్పుకుంటూ ఉంటాం, అక్కడ అన్యాయం చేస్తున్నామని కాదు. న్యాయబద్ధంగా గవర్నమెంట్ సొమ్ము తినాలని ఒక ఆశ ఉంటుంది. ఎందుకంటే సెక్యూరిటీ కదా జాబు, ఎప్పటికైనా మరి గవర్నమెంట్ సెక్యూరిటీ కదండి. మిగతావన్నీ తుమ్మితో ఊడిపోయి ఉద్యోగాలు అనుకుంటూ ఉంటారు. ప్రైవేట్ ఉద్యోగాలన్నీ ఏమిటవి? తుమ్మితో ఊడిపోయి. తర్వాత గవర్నమెంట్కి సంబంధించింది ఒక సెక్యూరిటీ బాగుంది. అది కాకుండా పెద్ద పెద్ద కంపెనీస్లో మేనేజర్స్గా, హెచ్ఆర్స్గా, టీమ్ లీడర్స్గా, డైరెక్టర్స్గా ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా బాగుంటుంది tenth lord in sixth house. Negativity ఏంటంటే కనుక కెరియర్లో ఎదగడానికి కనుక సమయం పడుతుంది వీళ్ళకి. నెగిటివ్గా ఉన్నట్లయితే టెన్త్ లార్డ్ సిక్స్త్ హౌస్లో వీళ్ళు కెరియర్లో ఎదగడానికి చాలా టైం పడుతుంది. ప్రభుత్వానికి సంబంధించిన ఈ నష్టాలు కూడా ఉంటాయి. అంటే రైట్స్ జరుగుతూ ఉండడము, మీరు ట్యాక్స్ కట్టకుండా ఉంటే కనుక దానివల్ల మీరు ఫైన్ కట్టాల్సి రావడము, ఏదో రకంగా ప్రభుత్వానికి మీరు సంజాయిషి చెప్పుకోవడము, ఇవన్నీ కూడా ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటే కనుక లంచాలు తీసుకునే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లంచాలు తీసుకుంటూ మీరు ఇరుక్కోవడము, అసలు లంచం తీసుకోవడమే చాలా పెద్ద నేరం. మరి ఎప్పటికైనా అంతే కదా, మనం నిప్పుని ఎంతసేపు చేతులు పెట్టి ఆపగలము? ఖచ్చితంగా అది బయటపడుతుంది. వీళ్ళు దొరికి నష్టానికి దారితీస్తుంది వాళ్ళ జీవితము. కాబట్టి అన్యాయాలు చేయకండి, అధర్మానికి పాల్పడకండి. ఎవరైనా సరే, ఈ టెన్త్ లార్డ్ సిక్స్త్ హౌస్ ఉన్న వాళ్ళే కాదు, ఎవరైనా ఇది గుర్తుంచుకుని ఎదరికి వెళ్తూ ఉండాలి. ఇక్కడ ఈ రాజ్యాధిపతి షష్టమ స్థానంలో ఉన్నప్పుడు షష్టమాధిపతి కూడా బలంగా ఉన్నట్లయితే వీళ్ళు ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగంలో ఒక ఉన్నత స్థాయిలో ఉంటారు. అది రాసి పెట్టేసుకోవచ్చు మీరు. నెగిటివ్గా ఉంటే మాత్రం చెప్పాను కదా, మీరు నష్టపోవడము, ఫైన్స్, ఒక లిటిగేషన్స్లో ఇరుక్కోవడం, లీగల్గా ఎక్కువ ఇష్యూస్ జరుగుతూ ఉండడము, మీ కెరియర్కి ఎదుగుదల లేకపోవడము, కెరియర్లో అప్ అండ్ డౌన్స్ ఉంటూ ఉండడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. కానీ ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఎవరైనా సరే మనం ఒక సనాతన ధర్మాన్ని నమ్ముకుంటూ ఎదరికి వెళ్తున్నప్పుడు, ఒక మనిషిగా పుట్టినప్పుడు, ఇక్కడ మెయిన్ ఒక పాయింట్, అన్యాయాలు అధర్మాలు చేసుకుంటూ వెళ్తున్నప్పుడు మన జీవితంలో చాలా దెబ్బతింటామండి. మనం ఎప్పుడైతే న్యాయబద్ధంగా వెళ్తూ ఉంటామో మన గ్రహాలు కూడా వ్యతిరేకంగా ఉన్న గ్రహాలు కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు ఉంటాయి. చాలామంది అడుగుతూ ఉంటారు, నేను చాలా కష్టపడుతున్నానండి, నాకు ఎదుగుదల ఉండట్లేదు. మీరు గతం నుంచి ఏ తప్పు చేశారో చూసుకోండి. మీ గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి, మీరు ఇబ్బందులు పడుతున్నారు. మీకు గతంలో అంతా కూడా ఏ తప్పులు చేశారో చూసుకోండి, దానికి సంబంధించిన రెమెడీస్ అన్నీ చేసుకోండి. ఏమైనా మొక్కుకుని మొక్కకో మొక్కు తీర్చుకోకుండా కూడా ఉన్నారా? చాలామంది మొక్కేసుకుంటారండి, ఆ పని అవగానే మర్చిపోతారు వాళ్ళు. పాపం ఇక్కడ వాళ్ళ తప్పు కాదు, వాళ్ళు ఏంటంటే ఇంకా అది జరిగిపోయింది కదా అన్న ఆనందంలో మర్చిపోతూ ఉంటారు. అలా ఉండిపోయినా ఏదో ఒక మీ కుటుంబ సభ్యులు, మీ మీ తండ్రి గారు అవ్వచ్చు, వారి తండ్రి గారు అవ్వచ్చు, ఎవరైతే వారసత్వంగా వస్తుందో వాళ్ళ పై వాళ్ళు ఏదో తప్పు చేసి అది మీకు ఇది కంటిన్యూ అవుతూ ఉండడము, మీ తరాలన్నిటికీ కూడా కంటిన్యూ అవుతూ ఉండడము, అది అక్కడితో బ్రేక్ చేసేస్తే మీ తర్వాత తరాలకు వెళ్లకుండా ఉంటుంది. ముఖ్యంగా పితృదోషాలు, సర్పదోషాలు ఇవి ఎక్కువ కంటిన్యూ అవుతూ ఉంటాయండి. అక్కడితో బ్రేక్ చేయాలి, దానికి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి, అది చాలా ముఖ్యము. సరే, అదంతా వేరే కాన్సెప్ట్. ఇక్కడ ఇప్పుడు కేంద్రాధిపతులంతా కూడా షష్టమంలో ఈ దుస్థానంలో ఉంటే ఎలాంటి పాజిటివ్ రిజల్ట్స్, ఎలాంటి నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఇక మీ కేంద్రాధిపతి షష్టమంలో ఉండి నెగిటివ్గా ఉండి, ఇప్పుడు ఏదైతే నేను చెప్తున్నానో దా అవి మీరు ఎఫెక్ట్ పొందుతుంటే కనుక ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు ముఖ్యంగా ప్రతి శుక్రవారము కూడా చాలా మంచి పరిహారం అండి ఇది. ఒక మహాలక్ష్మి అమ్మవారి ఫోటో తీసుకోవడము, మహాలక్ష్మి అమ్మవారి ఫోటో తీసుకుని అమ్మవారికి ఇరవై ఒక్క గులాబీ పూల మాలను వెయ్యాలి. వేసి అక్కడ మీరు నేతి దీపారాధన చేసి నేతి దీపారాధన చేసేస్తారు. ఎన్ని ఒత్తులు వెయ్యాలి? నెయ్యి పోసి మూడు ఒత్తులు వెయ్యాలండి. ఇప్పుడు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, నెయ్యి పోసినప్పుడు దీపారాధన మూడు ఒత్తులు. అక్కడ కలపాలా విడివిడిగా పెట్టాలన్నది పరిహారాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ విడివిడిగా పెట్టాలి మూడు ఒత్తులు కూడా. దీపారాధన చేసుకుంటారు. చేసుకుని సగ్గు బియ్యంతో పాయసం చేసి నైవేద్యం పెట్టాలండి. ఎలా చేయాలి? సగ్గు బియ్యము, పాలు, బెల్లం. చాలామంది పాయసం అనగానే పంచదార వేసేస్తున్నారండి. అసలు పంచదార పనికిరాదు పరిహారాల్లో, గుర్తుంచుకోండి. కొన్ని పరిహారాలకి ఈ పరిహారానికి సగ్గుబియ్యము, పాలు, బెల్లము కలిపి ఆ మిశ్రమాన్ని పాయసంగా చేసుకుని అందులో కిస్మిస్ కంపల్సరీ ఉండాలి. మీరు జీడిపప్పు వేసుకుంటారా వేసుకోరా అన్నది మీ ఇష్టం, కిస్మిస్ అన్నది కంపల్సరీ ఉండాలి. ఈ మిశ్రమాన్ని అక్కడ నైవేద్యంగా సమర్పించాలి అమ్మవారికి.
చేసి మీరు లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోవాలండి. లక్ష్మీ అష్టోత్తరాన్ని ఒక్కసారి చదువుకుని కుంకుమ తీసుకుని చదువుకోండి. ఎప్పుడైనా సరే అమ్మవారి పటం దగ్గర కుంకాన్ని వెయ్యండి. అయిన తర్వాత ప్రతిరోజు నుదుటిన బొట్టుగా పెట్టుకోండి. తర్వాత శుక్రవారం వరకు వచ్చేలా చేసుకోండి ఆ కుంకుమ అక్కడ. అంటే ప్రతిరోజు బొట్టు కింద పెట్టుకోవచ్చు కదా. ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. మళ్ళా శుక్రవారం మళ్ళీ యథావిధిగా చేసుకుంటారు. అందుకే అమ్మవారి పటం దగ్గర ఏదైనా ఒక చిన్న ప్లేట్ లాంటిది పెట్టుకుని అక్కడ వేసుకోండి కుంకుమ. ఇది బాగుంటుంది. ఆ నైవేద్యము మీ కుటుంబ సభ్యులందరూ కూడా స్వీకరించాలి. ఇది చాలా చాలా మేలును చేకూరుస్తుంది. చాలామంది అనుకుంటారు ఇది స్త్రీలే చెయ్యాలా అని చెప్పి, పురుషులు కూడా చెయ్యొచ్చు. ఎవరికైతే చతుర్థాధిపతి కానీ, మీ లగ్నాధిపతి కానీ, సప్తమాధిపతి కానీ, రాజ్యాధిపతి కానీ షష్టమంలో ఉండి, ముఖ్యంగా ఆ మహర్దశలు జరుగుతూ ఇప్పుడు నేను చెప్పిన నెగిటివిటీస్ ఎవరైతే పొందుతున్నారో వాళ్ళు ఎవరైనా చెయ్యొచ్చు. ఇందులో భేదం ఏమీ లేదు, ఆడ మగ ఏ భేదము లేదు, ఎవరైనా చెయ్యొచ్చు. మంచి ఫలితాలు పొందండి. ఇలాగా ప్రతి శుక్రవారం చెయ్యాలి. మరి ఎన్ని వారాలు చెయ్యాలండి అంటే కనుక మీరు ఇలాగా పంతొమ్మిది శుక్రవారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. అర్థమైందండి? ఇలా చేసుకుంటూ వెళ్ళండి. ఇలా చేస్తున్నప్పుడు మధ్యలో ఏదైనా అమావాస్య వస్తూ ఉంటుంది కదా, అమావాస్య వస్తున్నప్పుడు ఆ అమావాస్య కనుక శుక్రవారం అయితే కనుక మీరు ఈ పరిహారం చేసుకుని ఎక్కడైనా బీదలకి అన్నదానం కూడా చెయ్యండి, చాలా మంచిది. శుక్రవారం కాలేదు కానీ మీ మనసుకు అనిపించింది అన్నదానం చెయ్యాలని, అన్నదానం చెయ్యండి కంపల్సరీ. అన్నదానం చేస్తున్నప్పుడు అందులో ఖచ్చితంగా స్వీట్ ఉండేలా చూసుకోండి, ఒక తీపి పదార్థ పదార్థం ఉండేలా చూసుకోండి. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు ఆ యొక్క నెగటివిటీ తగ్గుముఖం పట్టి మంచి ఫలితాలు వస్తాయని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.